నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో రైతులకు "శాస్త్రీయ పద్ధతిలో పాడి పశువుల పోషణ" అనే అంశంపై శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. పశువులకు సంక్రమించే వ్యాధులు, కృత్రిమ గర్భధారణ, పశుదాన, యాజమాన్య పద్ధతులు, వ్యాధుల నివారణ చర్యలు తదితర అంశాలపై రైతులకు అవగాహన కల్పించారు. పాడి పశువుల పోషణలో రైతులకు ఉన్న సందేహాలకు ప్రొఫెసర్లు నివృత్తి చేశారు. కళాశాల పశుపోషణ విభాగం అధిపతి ప్రొఫెసర్ డాక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పశుపోషణ శిక్షణ కార్యక్రమాల వల్ల పశువుల్లో వచ్చే వ్యాధులు, వాటి నివారణ, పాల ఉత్పత్తి, పశుగ్రాసం పెంపకంపై రైతులు అవగాహన కల్పించామని చెప్పారు.
ఈ పాడి పశువుల్లో శాస్త్రీయ పద్ధతిలో ఎలా పోషించాలి అంటే ఎలాంటి ఆహారం పెట్టాలి అంటే పాడి పశువుల్లో మూడు రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా అనేది చాలామంది రైతులకు సరి అయిన అవగాహన లేదు కనుక వాళ్ళని పిలిచి ఈ ఏ యొక్క గడ్డి ఎంత మోతాదులో పెడితే ఆ పశువు ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే పశువు యొక్క ఆరోగ్యంగా ఉండి పాలు ఎక్కువగా వస్తుంది, పాల యొక్క నాణ్యత ఎలా ఎక్కువగా రావాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అవన్నీ కూడా మేము ఈరోజు జరిగినటువంటి శిక్షణా కార్యక్రమంలో వివిధ శాస్త్రవేత్తలు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ వారి సహ సహకారంతో మేము శిక్షణ ఇవ్వడం జరిగింది.
పశువులకు మనము మేత ఎలాంటి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఆరోగ్యంగా ఎలా ఉండాలి, అదేవిధంగా మనకు పశుగ్రాసం దొరకనప్పుడు దాన్ని ఎలా నిల్వ చేసుకోవాలి, ఏ విధంగా పెట్టబడడం అని అన్ని విషయాల గురించి ఇక్కడ మాకు మా డాక్టర్లు అందరూ చెప్పిండు. ఇది ఎట్లా యూజ్ అవుతుంది అంటే మేము మా పశువులను అంటే ఏ విధంగా చూసుకోవడానికి, ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి, ఏమేమి బీమార్లు వస్తే దానికి ఎలా అని అవగాహన కొరకు మాకు చాలా చక్కగా చెప్పిండ్రు. మేము.
నేషనల్ ఎంట్రన్స్ టెస్ట్ ఫర్ శ్రేష్ఠ పథకానికి